రణవీర్ మళ్ళీ చెంబాతో మాట్లాడుతూ ఉంటాడు. చెంబా, ఈరోజు నువ్వు ఆ అమర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఆత్మని పైకి పంపించేస్తున్నావు కదా అని అడగటంతో, అవును రణవీర్, ఇప్పుడే ఈ కాలాన్ని అక్కడికి పంపిస్తాను, కాలా వచ్చేసేయ్ అని చెంబా అరవటంతో నాగుపాము అక్కడ ప్రత్యక్షమైపోతుంది. చూడు కాలా, అక్కడ ఒక ఫోటో ఉంటుంది, ఆ ఫోటో ముందు పూలు ఉంటాయి. నువ్వు వెళ్ళి ఎలాగైనా సరే ఆ ఇంట్లోకి ప్రవేశించి ఆ పూల దగ్గరికి వెళ్ళి నీ విషయంతో ఆ పూలని వాడిపోయేలా చేయాలి అని చెంబా చెప్తూ ఉండటంతో అలాగేనని నాగుపాము అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉంటుంది. చూడు రణవీర్, నేను పంపించాను కదా, ఇంతవరకు ఎప్పుడు వెళ్ళినా కూడా కాలా పని పూర్తి చేసుకునే వస్తుంది. ఇప్పుడు నేను చెప్పినట్లు అక్కడ పూలు వాడిపోయేలా చేస్తుంది. ఆ పూలు వాడిపోయిన మరుక్షణం ఆ ఆత్మ ఈ లోకం వదిలి వెళ్ళిపోతుంది. ఇదే జరిగేది, చూస్తూ ఉండు అని చెంబా చెప్పడంతో రణవీర్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. నేరుగా ఆ కాల అమర్ వల్ల ఇంటి లోపలికి వస్తూ ఉంటుంది. బాగి అక్కడే కిచెన్లో ఉన్న వంట చేసినవన్నీ కూడా డైనింగ్ టేబుల్పై సర్దుతూ ఉంటే అమర్ హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటారు. అప్పుడే ఆ పాము మెల్లగా ఆరు ఉన్న గది వైపు వెళ్తూ ఉంటుంది. నేరుగా ఆరు ఫోటో ఉన్న గది దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న పువ్వుల్ని చూస్తూ ఉంటుంది. ఆ పాము లోపలికి రావటం, తన ఫోటో దగ్గరికి వెళ్ళటం ఇదంతా కూడా ఆరు కిటికీలో నుంచి చూస్తూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ పువ్వులు వాడిపోయేలా చేస్తే నేను ఇక్కడి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలి. అయ్యో, ఈ పాము వెళ్ళిపోతుంది అంటే ఈరోజు నేను వెళ్ళిపోవాల్సిందేనా అని ఆరు చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. బాగీ కూడా అక్కడే పనిచేసుకుంటూ ఉంటుంది. మరి ఈసారి ఆరు యమలోకం వెళ్లకుండా బాగీ ఎలా కాపాడుతుంది? ఆ పాముని బాగీనే ఏదో ఒకటి చేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.